కరెక్ట్,
నమస్తే, welcome to oneindia Telugu. Ravindra Bharathi ప్రాంగణంలో దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడుతున్నారు. అయితే ఈ విగ్రహం పెట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ Kranthidal అధ్యక్షుడు పృథ్విరాజ్ యాదవ్.
పోదాం పోదామని చెప్పి.
ప్రస్తుతం ఆయన మనతోనే ఉన్నారు. ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఆయన తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే, జై తెలంగాణ.
సో ఎందుకు మీరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు? ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి రెండు రాష్ట్రాలకు తెలుసు, ప్రముఖ గాయకుడు కూడా. ఆయన విగ్రహం పెడుతుంటే మీరు ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు?
ఈ మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా గొప్ప గొప్పోళ్ళు, ఈ ప్రాంత గౌరవాన్ని నిలబెట్టినటువంటి వాళ్ళు, ఈవెన్ వాళ్ళు అనుకున్నట్టుగా తెలుగు జాతి ఔన్నత్యాన్ని నిలిపినటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఆ గౌరవం ఇంకా దక్కలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కదా పదేళ్ళు దక్కలేదు, ఇప్పుడు కూడా దక్కుతలేదు. కనుక మేము నేను అనేది ఏంటంటే వాళ్ళ గౌరవం ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మాట్లా దీని దీని విషయంలో చర్చ జరగాలి, ఈ విగ్రహ ఆవిష్కరణ దాని తర్వాతనే జరగాలనేది మెయిన్ మెయిన్ ఇష్యూ.
సో మన తెలంగాణ నుంచి కూడా ప్రముఖ నటులున్న ముఖ్యంగా మనం మాట్లాడుకోవచ్చు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి పైడి జయరాజ్ మొట్టమొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత తెలుగు నుంచి అయితే. సో ఆయన సంబంధించి కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా ఎక్కడ కూడా ఆయనకు సంబంధించి ఎక్కడ కూడా ఆయన పేరు కూడా ఎక్కడ పెట్టలేదు. సో ఇప్పుడైనా ఆయన ఆయన గుర్తింపు ఇప్పుడు కూడా లభించలేదు. మీరేమంటారు?
నేను అదే కదా, నేను లేవనెత్తిన అంశాలు అవే. నేను నాలుగు పేర్లు చెప్పిన. Paidi Jayaraj top most person అయిన ఎనిమిది తొమ్మిది భాషలలో యాక్టింగ్ చేసిన తన, ఓకే, దాదాపు అరవై ఆరు అరవై ఎనిమిది సంవత్సరాలు సినీ ఫీల్డ్లో ఉన్నాడు. ఒక ఇరవై సంవత్సరాలు అయితే ఆయన ఒక ఊపు ఊపిండు, హిందీలో పెద్ద స్టార్ ఆయన.
ఓకే
అశోక్ అశోక్ కుమార్, పృథ్వీరాజ్ చౌహాన్తో పనిచేసినటువంటి, పృథ్వీరాజ్ కపూర్తో పనిచేసినటువంటి వ్యక్తి తన.
ఓకే
సో అటువంటి వాడిని ఇప్పటిదాకా కనీసం విస్మరించారు కదా. ఆయన కావచ్చు, ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, మందాడ ప్రభాకర్ రెడ్డి తుంగతుర్తికి సంబంధించినటువంటి వ్యక్తి. చాలా మందికి ఇప్పుడు ఎన్టీ రామారావు కావచ్చు, నాగేశ్వరరావు కావచ్చు, ఈ సినీ పరిశ్రమ ఉన్న వాళ్ళందరికీ అన్ని కుటుంబాలకు ఇక్కడికి ఇక్కడ వాళ్ళకు భూములు ఇచ్చిండు. వాళ్ళకు ఇక్కడ తెలంగాణ అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే భూములు ఇచ్చిండ్రు.
ఓకే
ఇలా వాళ్ళందరూ దందాలు పెట్టుకొని పైసలు సంపాదించుకుంటారు వాళ్ళంతా. వాటన్నింటి కమర్షియల్ యూనిట్స్ చేసిరు. దీనికి ఈ ఈ సినిమా రంగానికి కాకుండా వాళ్ళు కమర్షియల్ యూనిట్స్ చేసి పైసలు చేసుకొని బ్యాంకులలో వాళ్ళ కుటుంబాలకు ఎంజాయ్ చేసుకుంటున్నారు.
అవును
సో అటువంటి వాళ్ళకి ఇస్తే ప్రభాకర్ రెడ్డి గారు ఏం చేశారంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి టెక్నికల్ టీమ్స్కు వాళ్ళకు వాళ్ళకు ఇండ్ల గురించి దాదాపు పది పన్నెండు ఎకరాలు ఆయన డొనేట్ చేసిండు.
ఓకే
ఆయన పేరు లేదండి, ఎక్కడ ఉచ్చరించారు ఆయన, ఏ సినిమాల దగ్గర ఎక్కడ ఉచ్చరించారు. అంత అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, మామూలు కథలు కాదు ఆయన గ్రేట్ రైటరు.
ఓకే
పండంటి కాపురము, తర్వాత గాంధీ పుట్టిన దేశం, ఇట్లా మీరు చెప్పుకుంటే పోతే చాలా గొప్ప గొప్ప సినిమాలు ఉన్నాయి ఆయన.
ఓకే
సో అటువంటి వ్యక్తిని కూడా విస్మరించింది విస్మరించి సమైక్య రాష్ట్రంలో కూడా ఇటువంటి తెలంగాణలో ఇటువంటి హీరోలను మీరు జీరోలు చేసి చూపించింది కదా.
okay
వాళ్ళందరూ మేము ఏమంటారు, వాళ్ళకి వాళ్ళకి రావాల్సిన గౌరవం ఏంది? కాంతారావు, కోదాడ సంబంధించిన కాంతారావు, కత్తి కాంతారావు ఫేమస్ పౌరాణికంలో ఇట్లా విగ్రహం ఇట్లా నిలబడితే ఒక అద్భుతం రాజసం కనిపించేది. కానీ అసలు పౌరాణికం అంటేనే ఎన్టీ రామారావు అన్నట్టుగా తీసుకొచ్చి పెట్టేసేసి మన మెదడుల మీద రుద్ది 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 ఆ పేర్లు ఎవరు మాట్లాడటం లేరండి. పన్నెండు సంవత్సరాల నుంచి ఎవరు మాట్లాడలేదు, అంతకుముందు మేము మాట్లాడుతుండే, ఇప్పుడు మళ్ళీ మా బట్టలు మేము మాట్లాడుతున్నాం కదా. సో మీరు వాళ్ళకు వాళ్ళ గౌరవాలు గౌరవం ఇవ్వకుండా, సో అది అదొక అంశం అయితే ఇలా ఈయన గురించి ప్రపంచం అంతా అంటే యునైటెడ్ నేషన్ యుఎన్ఓలో ఎక్కడ ప్రజెంట్ చేయలేదు.
ఓకే
కానీ ఇక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ నేరెళ్ళ నేరెళ్ళ వేణుమాధవ్ గారు యునా యుఎన్ఓలో ప్ర ప్రదర్శనలు ఇచ్చిండు తెలుసా ఆయన, తన ఇచ్చిండు.
ఓ ఓకే
మెకనైజ్ గోల్డ్లో ఒక సీన్ సీన్ చెప్తే అమెరికన్ ప్రెసిడెంట్ ముంగట చెప్తే బిత్తరపోయింది ఒక్కొక్కరు మొత్తం యుఎన్ఓలో ప్రజెంట్ చేసిండు ఆయన.
ఓకే
సో అట్లా ఏ ప్రెసిడెంట్స్, ఎవరి ప్రెసిడెంట్స్, ఏ ప్రెసిడెంట్స్ అయినా కానీ ఏ దేశం ప్రెసిడెంట్ అయినా అలవోకగా వాళ్ళని మిమిక్రీ తోటి ముగ్ధులను చేసేది తన.
అవును.
ఇందిరాగాంధీ టోన్ కూడా చేసేది. అటువంటి ఇక్కడ పెట్టలేదే, అటువంటి విగ్రహాలు పెట్టలేదు, మరి పెట్టాలి కదా అక్కడ, మా సుక్క సత్యది పెట్టాలి కదా. ఇప్పుడు ఈయన ప్రపంచ స్థాయిలో పోయినటువంటి వ్యక్తి కదా.
సో బాలసుబ్రహ్మణ్యం గురించి మాట్లాడుతూ మీరు అన్నారు స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలని ఒక పదాన్ని నేను పా అది దాంట్లోకి వెళ్ళి పాటలకి వెళ్ళి తీసేస్తే పాట పాడతా అని చెప్పి అన్నారని అంటున్నారు, నిజమేనా అది?
అవును అవును, వాస్తవం అది, వాస్తవము. దాని టూ థౌజండ్ ఫోర్లో ఏం జరిగిందంటే, సరే ఇది ఆయన కూడా ఒక పెద్ద సింగర్ కదా, తనతోనే పాడిపిద్దాము అని అనుకునేదో ఆలోచన చేసిరు వాళ్ళు అప్పుడు.
ఓకే.
ఓకే సరే మా బొట్టలో పెద్ద నచ్చకపోయినా సరే పాడితే మంచిదే కదా, ఆయన కూడా పాడితే ఆయన కూడా సపోర్ట్ చేసినట్టు అవుతుంది కదా అని చెప్పని అనుకుంటే ఆయన ఏం చేసిండు, ఆ పాట అంతా పాడుతా అన్నాడు, పైసలు తీసుకున్నాడు అడ్వాన్స్. తర్వాత ఇక్కడ జకీర్ తోటి టీవీ నైన్లో ఉండేప్పుడు జర్నలిస్టు అతని ఇంటర్వ్యూలో రసమైతో రసమై బాలకిషన్తో జరిగినటువంటి వారితో జరిగినటువంటి డిస్కషన్ అని చెప్పిండు. చెప్పగానే టీవీ నైన్లో, అప్పుడు టీవీ నైన్ ఒకటి ఫేమస్ ఉండే ఛానల్, సో బాలు నోట తెలంగాణ పాట అని స్క్రోల్ వచ్చింది.
అవును అవును.
ఇది మరి ఈయన ఫ్లైట్ ఎక్కిండు, పోయి ఎయిర్పోర్ట్ పోయి బేగంపేటలో ఉండే అప్పుడు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ పోయి ఫ్లైట్ ఎక్కి దిగే వరకు అది ఏమైందో తెలియదు.
ఓకే.
బాలసుబ్రహ్మణ్యం మొత్తం తీసి ఆ కింద లైన్ చూసి ఈ స్వరాష్ట్రమైన పదం తీసేస్తే పాడతా, లేకుంటే నేను పాడా అని చెప్పిండు.
అంటే తెలంగాణ వ్యతిరేక అన్నట్టే కదా.
అన్ హండ్రెడ్ పర్సెంట్ కదా, హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకి వ్యతిరేకి. ఇప్పుడు ఇయ్యాల రాగానే పెద్ద గొప్పోడు, ఇప్పుడు అంటారు కళలకు సాహిత్యానికి దీనికి ప్రాంతీయ భేదాలు ఇవన్నీ ఏమి ఉండొద్దు అది అని, అది ఎవరు తీసుకొచ్చారు? మీరేగా చేసింది అది, వాళ్ళేగా చేసింది అది.
అవును.
సో అది అది పెట్టిండ్రు, ఆయన ఆయన విభేదించిండు. కానీ రామకృష్ణ అని మళ్ళీ విజయనగరం సంబంధించినటువంటి వ్యక్తి ఉంటే మళ్ళీ ఆ పాట పాడిపించాడు. ఆయన పైసలు తీసుకోలేదు వాస్తవంగా, అప్పుడు ఆ పాటకు పైసలు తీసుకోలేదు, డీజిల్ పైసలు పోత పోత వద్దంటుంటే జేబులో పెడితే తీసుకొని పోయిండు.
ఓకే.
కానీ పాపం ఆయనకు ఆయన ఎంత ఘోరం అంటే ఇవాళ ఇవాళ వరకు ఆంధ్ర పాలకులు వాళ్ళ రాష్ట్రం వచ్చినాక కూడా ఇప్పటి పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత ఆయన మీద కనీసం ఒక సంస్మరణ సభ పెట్టలేదు, ఆయనను గౌరవించలేదు.
ఓకే.
ఎందుకు గౌరవించలేదు అంటే తెలంగాణ పాట పాడింది కాబట్టి అక్కడ ఆయనకు గౌరవం దొరకలేదు. వాళ్ళ సోపతులంతా కలిసి మిత్రమండలంతా కలిసి రాజమండ్రిలో ఒక విగ్రహం పెడదామని చెప్పి అందరు కలిసి అందరు ప్లాన్ చేసుకుని ఉంటే ఆ రాజమండ్రిలో రాజమండ్రిలో అందరు రాజకీయ పార్టీలు ఏం చేసింది, తెలంగాణ పాట పాడింది కాబట్టి ఇక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం పెడతాం అని చెప్పి వైఎస్ఆర్సీపీ ముంగడికి వచ్చి రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టింది. కానీ రామకృష్ణకి అక్కడ గౌరవం దొరకలే, ఇక్కడ గౌరవం దొరకలే.
ఓకే.
ఇప్పుడు అదే ప్రాంతం కదా, మేము ఆ రామకృష్ణ విగ్రహం ఇక్కడ పెడితే మేము స్వాగతిస్తాం. నేను చెప్తున్నా రెండు రోజులు అడవై తటపార పనిచేస్తాను నేను ఒకవేళ అది పెట్టేది ఉంటే.
Okay. సో పృథ్వీరాజ్ గారు, మిలియన్ మార్చ్ అప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, అప్పుడు ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలు తీసేసారు. ఆ తర్వాత అప్పుడు కొంచెం గొడవ జరిగింది. అప్పుడు కేసీఆర్ ఏమన్నారంటే తెలంగాణ వచ్చిన తర్వాత మనోళ్ళ విగ్రహం పెడతారని చెప్పారు. సరే, ఒక్కరి విగ్రహం కూడా పెట్టలేదు, దాన్ని ఎలా చూడొచ్చు?
బరాబర్ లా లాస్ట్ పదేళ్ళలో ఆయన విస్మరించింది కాబట్టి ఇప్పుడు పంచాయతీ అవుతున్నది. ఆయన కూడా విస్మరించిండు, విస్మరించి నేనైనా నేను కాపాడుతాను అనుకుంటే రేవంత్ రెడ్డి కూడా అదే అదే బాటలో ఉన్నాడు. ఆయన కూడా ఆయన కూడా ఆయన ఈయన ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడికెళ్ళి ఇప్పుడు ఇటువంటి పంచాయతీలు ఎక్కువ అవుతున్నాయి.
అంటే జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, గ్రేటర్ పరిధిలో కావచ్చు, ఆంధ్ర ఓటర్లు ఎక్కువ ఉన్నారు. సో ఆంధ్ర వారిని వ్యతిరేకిస్తే ఓట్లు పడవని చెప్పేసి కూడా కాంగ్రెస్ ఒక ఆలోచనలో ఉంది, వాళ్ళకి సపోర్ట్ చేస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు.
సి ఆంధ్ర తెలంగాణ ఎక్కడ వచ్చిందండి? తెలుగు ప్రజలని మాట్లాడుతారు కదా వీళ్ళంతా, తెలుగు పీపుల్ తెలుగు ప్రైడ్ అని మాట్లాడినాక ఈ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికి వచ్చింది? మరి ఇక్కడికెళ్ళి ఒక ఇక్కడికెళ్ళి ఉన్న వాళ్ళకైతే గౌరవం దక్కాలనా లేదా?
మన జూబ్లీ మన జూబ్లీ
ఒకవేళ వాళ్ళకి ఆహా ఒకవేళ వాళ్ళకి అదే అదే ఫీలింగ్ అనుకుండే ఉన్నదనుకోండి, వాళ్ళు ఇక్కడ ఓటర్లు ఉన్నారు, అక్కడ ఓటర్లు ఉన్నారు, అక్కడ ఇక్కడ కామన్ ఓటర్లు ఎవడు ఉన్నాడో వాళ్ళు ఫస్ట్ ఆ ఓటర్ లిస్టులకెళ్ళి తీసేసేయాలి. ఇంకోటి, వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజల ఆలోచనలు కూడా గౌరవించేటువంటి మానసిక స్థితిలో ఉన్నప్పుడే వాళ్ళు ఈ ప్రాంత పౌరులు అవుతారు.
అవును,
మరి అది కానప్పుడు వాళ్ళని మనం ఎందుకు యాక్సెప్ట్ చేస్తాం?
మన జూబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఆంధ్ర ఓటర్లు ఆకట్టుకోవడానికి రేవంత్ రెడ్డి, CM Revanth Reddy ఎన్టీఆర్ విగ్రహం పెడతా అన్నారు. సో అంటే ఇక్కడ ఉన్న ఆంధ్ర వాళ్ళని మెప్పించడం కోసమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, అందుకొరకు ఇలా విగ్రహాలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారని చెప్పేసి కూడా అనుకోవచ్చా మనం?
సి ఆంధ్ర ఓటర్లు ఇంకా అదే మత్తులో కనుక ఉండేది ఉంటే, అంటే ఇంకా తెలంగాణ ప్రజల పట్ల వాళ్ళకి ఏం ప్రేమ లేకుండా ఇక్కడ ఉండి ఈ గాలి పీల్చుకుంటా, ఈ నేల మీద వండుకుంటా, ఇక్కడ తిండి తినుకుంటా, ఇంకా అక్కడి పాట పాడుతా అంటే మాత్రం ఇది దుర్మార్గమైన పని. ఒకవేళ అటువంటి వాళ్ళు కనుక ఉండేది ఉంటే ఆ ఎమ్మెల్యేలు అవసరం లేదు, ఆ పదవులు అవసరం లేదు, మాకేం అవసరం లేదు.
ఓకే, రీసెంట్గా పవన్ కళ్యాణ్ తెలంగాణ నేతల దిష్టి తగిలింది కోనసీమకు అని చెప్పి అన్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అదే వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉన్నది అన్నట్టు. ఆయనకి తలకాయ ఉన్నదా పవన్ కళ్యాణ్ అంటే గట్లా మాట్లాడతారా? గవేనా మాటలు అసలు? ఇదేనా వీళ్ళేనా వీళ్ళు ఒక అంటే ఒక్క దగ్గర ఉంచాలనుకుంటారా వీళ్ళు? వీళ్ళు విడగొట్టాలనుకుంటున్నారా? ఏం ఏం మాటలు అవి? ఆడనట గ్రీనరీ పోతున్నట, కొబ్బరి చెట్లు పురుగు వస్తానట, పురుగు తెలంగాణ తాళ్ళ మీద కూడా బొచ్చడు వచ్చింది, తెలంగాణ తాళ్ళు మొత్తం సర్వనాశనమైన. మా ఊళ్ళు ఎప్పుడు అన్నారా ఆంధ్రలో దిష్టి పట్టది పట్టిందని చెప్పాలి? ఏం పిచ్చి మాటలు అవన్నీ? కామన్ సెన్స్ చదువుకున్నాడు అజ్ఞాన్ని మాట్లాడినట్టు మాట్లాడితే అది కరెక్ట్? అది తప్పు కదా.
సో పృథ్వీరాజ్ గారు ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇప్పుడు విగ్రహ ఆవిష్కరణ చేయాలా వద్దా, ఏమంటారు మీరు?
మూసి పెట్టాలి దాన్ని, అవసరమైతే పార్సల్ చేసి అటు పంపాలి. మా వాళ్ళకి మొత్తం గౌరవం ఇచ్చిన తర్వాతనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పుడు మేము చెప్పిన పేర్లు కావచ్చు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, ఇటువంటి వాళ్ళందరికీ గౌరవం ఇచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. కానీ అప్పటిదాకా మాత్రం అది అట్లా అది అట్లనే ఉండా ఉంటాడా ఉంచుతారా పంపిస్తారా తర్వాత సంగతి. మా వాళ్ళకి మాత్రం ఫస్ట్ ఆ గౌరవం దక్కాల్సిన అవసరం ఉన్నదని చాలా క్లియర్ కట్గా చెప్పవచ్చు.
Okay, thank you sir.
Thank you.
చూసారు కదా, తెలంగాణకు సంబంధించి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వారి విగ్రహాలు మొదలుగా పెట్టాలని చెప్పేసి కూడా పృథ్వీరాజ్ గారు చెప్తున్నారు.
నాకు నాకు ఎట్లా వినబడదు,
ఆ వారి విగ్రహాలు పెట్టే వరకు ఈ విగ్రహ ఆవిష్కరణ చేయొద్దని చెప్పేసి కూడా పృథ్వీరాజ్ డిమాండ్ చేస్తున్నారు.
నాకు వినబడుతుందా?